నమస్తే, welcome to Dattu views. సమాజంలో జరుగుతున్నటువంటి అనేక సంఘటనలన్నింటినీ మీ ముందు ఉంచాలన్నదే నా ప్రయత్నం. ప్రస్తుతం అయితే కనుక మనం pithapuram నియోజకవర్గంలో ఉన్నాం. pithapuram నియోజకవర్గంలో ఈ pithapuram నియోజకవర్గానికి పెద్ద చరిత్ర ఉంది. ఇది రాజ సంస్థానం. pithapuram మహారాజా వారు విద్య విద్య కోసం అనేక వేల ఎకరాలని దానం చేశారు. అలాగే విద్య నేర్పిస్తానంటూ అనేక నేర్పిస్తానంటే చాలు అనేక వసతులు కూడా కల్పించారు. ఉదాహరణకి చూసుకుంటే బెంగళూరులో మైసూర్ ప్యాలెస్ ఉంది. అలాగే పోస్టులకి సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ pithapuram మహారాజా ఇచ్చిందే. kakinada లో చూసుకుంటే Rangaraya medical college, P G college ఇలా చాలా ఉన్నాయి. వేలాది ఎకరాలు ఇచ్చారు. పిఠాపురానికి కూడా ఆయన అనేక భూములు ఇవ్వడం జరిగింది. పిఠాపురంలో ఆర్ఆర్బిహెచ్ఆర్ రాజారావు భావ ఎంఆర్రావు అనే ప్రభుత్వ కళాశాల ఉంది. ఆ కళాశాలకు సంబంధించిన క్రీడా మైదానంలో మనం ఉన్నాం. మనం ఒకసారి చూడొచ్చు, ఇదంతా క్రీడా మైదానం. విద్యార్థులు అంటే ఆ ఆటల ద్వారా తమ మానసిక ఉల్లాసాన్ని పెంపొందించుకోవడం, శరీర దృఢత్వాన్ని పెంచుకోవడం కోసం అనేక ఆటలు ఆడిస్తూ ఉంటారు. తద్వారా మానసిక సంసిద్ధత పెరగడం, మానసిక పరిపుష్టత పెరగడం, దాని ద్వారా ఉత్సాహంగా ఉండడం, చదువుల్లో రాణించడం జరుగుతూ ఉంటుంది. దానికోసం ఎక్కడ ఏ ఊళ్ళో చూసినా సరే క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తుంటారు. ఆ ప్రాధాన్యంలో భాగంగా క్రీడా మైదానాలను ఏర్పాటు చేస్తారు. దానికి తగ్గ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తారు. pithapuram మహారాజా వారు ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ play ground ఏదైతే ఉందో దాదాపు నాకు రమారమి తెలిగిపోవచ్చు, దగ్గర దగ్గర నాలుగు నాలుగు నుంచి ఆరు ఎకరాల వరకు ఈ స్థలం ఉండ ఉండొచ్చు అని చెప్పి మన అంచనా. మనం చూస్తుంది ఈ చూస్తున్న ప్రదేశంలో క్రీడా మైదానంలో ఆ తెల్లగా కనబడుతుంది ఏంటనుకున్నారు? హెలీప్యాడ్. అధికారులు ఏం చేయాలన్నా నాయకులు వస్తూ ఉంటారు, పోతుంటారు. ప్రభుత్వాలు ఐదేళ్ళు ఉంటాయి, ఐదేళ్ళు పోతూ ఉంటాయి. కానీ ఏ ప్రభుత్వం ఉన్నా సరే అధికారుల మీదే ఆధారపడి ఉంటుంది. అధికారులు ఇచ్చే సలహాల మీదే ఆ ప్రభుత్వాలు నడుస్తూ ఉంటాయి. ప్రభుత్వాలకి అధికారులు సూచనలు ఇస్తూ ఉంటారు. కానీ అందులో ఏది మంచి ఏది చెడ్డ అనే విషయం స్పష్టత నాయకులు చెప్పే బాధ్యత మాత్రం అధికారులకే ఉంటుంది. అధికారులు చేసే పనే కలకాలం చిరకాలం నిలిచి ఉంటుంది. కానీ అధికారులు చేస్తున్నటువంటి కొన్ని అయోమయ పనులు, తికమక పనుల కారణంగా విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు pithapuram నియోజకవర్గంలో. మనం చూడొచ్చు, చూస్తున్నట్టు హెలీప్యాడ్. అది క్రీడా మధ్య మైదానం స్థలంలో మధ్యలో హెలీప్యాడ్ నిర్మించడం ఏంటో, ఆ నిర్మించాలని చెప్పిన అధికారికి కానీ, నిర్మించే నిర్మించడానికి ఈ చర్యలు చేపట్టినటువంటి అధికారికి కానీ అసలు మతి ఉందో లేదో మనకు అర్థం అవ్వదు. పాలక యంత్రాంగం, పాలక ప్రభుత్వం అప్పట్లో గత ప్రభుత్వం అయినటువంటి జగన్ లాస్ట్ మినిట్లో అంటే pithapuram సభ, పిఠాపురంలో సభ పెట్టిన తర్వాతే తన ఎన్నికల ప్రచారాన్ని ముగించేశారు. లాస్ట్న pithapuram నియోజకవర్గంలో pavankalyan పోటీ చేస్తున్నారు. ఆ పోటీ చేసినప్పుడు ఏదైతే లాస్ట్ సభ ఇక్కడ ఉంటే బాగుంటుంది, ప్రజలకు ఆకట్టుకునే విధంగా ఉంటుంది, అలాగే pavankalyan కూడా కి తగిన సమాధానం ఇచ్చినట్టు కూడా ఉంటుందనే ఉద్దేశంతో పిఠాపురంలో బహుశా ఆయన సభ పెట్టి ఉండొచ్చు అప్పుడు ముఖ్యమంత్రి జగన్ జగన్మోహన్ రెడ్డి. అయితే జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు, సాక్షాత్తు ముఖ్యమంత్రి వస్తున్నారు అంటే అధికార యంత్రాంగం ఖచ్చితంగా ఏర్పాట్లు చేయాలి, చేసి తీరాల్సిందే, అది ఎవరైనా సరే. కానీ ఆ తీసుకునే నిర్ణయం ఆలోచితమా అనాలో అనాలోచితమా అని ఒక్కసారి ఆలోచించాలి.
విద్యార్థులు వేలాది మంది విద్యార్థులు ఆడుకునే నడి ప్లేస్లో మధ్యలో తీసుకొచ్చి హెలీప్యాడ్ వేయడం ఏంటి? ఒకవేళ సడన్గా ముఖ్యమంత్రి ప్రోగ్రాం తీసుకుంటే కనుక ఆ ముఖ్యమంత్రి ప్రోగ్రాం కన్ఫామ్ అయితే అత్యవసర పరిస్థితిలో వేయవలసిన పరిస్థితి వస్తే ఇక్కడ హెలీప్యాడ్ నుంచి సుమారు ఒక పావు కిలోమీటర్ దూరం వెళ్తే అప్పుడు జగన్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించినటువంటి సభా ప్రాంతం ఉంది, దగ్గర ఉంది కాబట్టి వేశారు అని మనం కూడా ఆలోచించవచ్చు. అయితే వేసిన తర్వాత దీన్ని రిమూవ్ చేయాలా వద్దా? ప్రభుత్వం ఆ ఎలక్షన్ క్యాంపెయినింగ్ అయిపోయింది, పోలింగ్ అయిపోయింది, రిజల్ట్ అయిపోయింది, కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపు మూడు నెలలు దాటిపోయింది, అయినా సరే తెలియదు. మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు పిఠాపురానికి సంబంధించి వేరే కార్యక్రమం, అదే వరదల్లో మునిగిపోతే ప్రజలను పరామర్శించడానికి, ఓదార్పు అందించడానికి ఆయన వచ్చారు. అప్పుడు కూడా ఇక్కడ దిగారు, అప్పుడు కూడా ఇక్కడే దిగారు. అంటే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి లేక ముఖ్యమంత్రి వచ్చారు వెళ్ళారు వారు దిగారని కాదు, ఆ దిగడానికి అధికార యంత్రాంగం ఫెసిలిటీ ఏర్పాటు చేసిన తర్వాత తర్వాత రిమూవ్ చేయాల్సిన బాధ్యత లేదా? అసలు ప్రభుత్వంలో ఎక్కడైనా ఇన్ని రోడ్లు వేశారు, లేకపోతే ఇంత రకరకాల పనులు చేశారు, ఏదీ నాణ్యత లేదు. ఇది మన మనం చెప్తున్న కాదు విషయం, ప్రతి ప్రతి చోట చూస్తుంది. చూడండి, హెలీప్యాడ్ మాత్రం ఆ రంగులాల పైన వేసి ఎంత పటిష్టంగా నిర్మించారు. ఎందుకంటే అప్పటి ముఖ్యమంత్రి అంటే భయం అధికారులకి, ఎక్కడి నుంచి ఇంకో చోటకి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతాడో అన్న భయం. అఫ్కోర్స్ ముఖ్యమంత్రి అంటే భయం ఉండాలి, కాదని అంటలేదు. కానీ ఇంత నాణ్యత ముఖ్యమంత్రి గారు మార్కులు కొట్టడానికి పనులు చేసినటువంటి అధికారులు రోడ్ల విషయంలో ఎక్కడైనా చేశారా? ఎక్కడా లేదు. సరే, నేను ప్రభుత్వాలను కానీ వీటిని కానీ విమర్శించాలనే ఉద్దేశం మనకి లేదు. అయితే ఇక్కడ ఇంత హెలీప్యాడ్, ఈ ఉన్న ఈ నాలుగు ఐదు ఎకరాలు లేకపోతే ఆరు ఎకరాల స్థలంలో ఇంత హెలీప్యాడ్ నిర్మించారే, నిర్మించిన తర్వాత మళ్ళీ దీన్ని రిమూవ్ చేయాలి కదా, రిమూవ్ చేశారా? చేయలేదు. ఈ కళాశాల ground యొక్క పరిస్థితి ఏ విధంగా తయారైందంటే అక్కడ చూడండి, పెట్రోల్ బంక్ తాలూకు ఆ ట్యాంకుల్ని వారికి ఆ ట్యాంకులు పాడైపోయో లేకపోతే స్పేర్ కోసం పెట్టారో మనకు తెలియదు, ఆ ట్యాంకులు అక్కడ ఖాళీగా వదిలేశారు. ఇంకా మరీ చిత్రం, మరీ దారుణం ఏంటంటే ఈ ఈ అధికార యంత్రాంగం చేసినటువంటి ఈ దుర్మార్గపు పనికి, దీన్ని దుర్మార్గపు పని అనాలి ఖచ్చితంగా, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే క్రీడా విద్యార్థులకి శరీర సౌష్ఠవానికి ఉపయోగపడే క్రీడా మైదానంలో ఇలాంటివి చర్యలు చేసే చేపట్టారంటే మరి దీన్ని ఏమనాలి? ఇదిగో చూడండి, తాగుబోతులకు అడ్డాగా మారింది. హాయిగా కూర్చోవడానికి హెలీప్యాడ్లో ఆరు అంగుళాల పైన మన్నంతో వేసినటువంటి మంచి కాంక్రీట్ దిమ్మ, మందు బాటిళ్ళు, ఈ ప్రభుత్వాలు గత ఇప్పటి ప్రభుత్వాలు అమ్ముతున్నటువంటి రకరకాల మందు బాటిళ్ళు, బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ కనబడుతున్నాయి. ఇంకో చూడండి, ఇది ఒక రకం బ్రాండ్, ఇది ఒక రకం బ్రాండ్, ఇది ఒక రకం బ్రాండ్, ఇది ఒక రకం బ్రాండ్, ఇది మరొక రకం బ్రాండ్.
మందు సీసాలు. ఇగో చూడండి, ఇగో ఇగో మరో కొత్త రకం బ్రాండు, ఇగో మరో కొత్త రకం బ్రాండు. సరే, అఫ్కోర్స్ మనకు అనవసరం, ఎవరు అలవాటు వాడితే మనం కాదని అంటలేదు. అయితే ఇది తాగుబోతులకు అడ్డాగా మారింది. మరొక విషయం మనం వెళ్దాం చూడండి, పశువులు హ్యాపీగా స్విమ్మింగ్ పూల్ లాగా ఎక్కడ పడితే నీరు చేరిపోయింది. గతం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాకుండా అంత ముందు ప్రభుత్వం టీడీపీ హయాంలో దాన్ని షటిల్ స్టేడియం నిర్మించాలని చెప్పి పనులు చేపట్టారు. దాదాపు నలభై పర్సెంట్ పూర్తి చేశారు, మిగతా యాభై. మీరు ఒకసారి ఇలాగా ఉంటే ఇంకా చాలా చిత్ర విచిత్రం ఉంది, మేము మీకు ఒక్కసారి చూపిస్తాను. ఇగో చూశారు కదా, మెయిన్ రోడ్లోంచి లోపలికి, అదే ఏదో అంబేద్కర్ సెంటర్ అది. ఈ సెంటర్లో లోపలికి వస్తాం. ఈ లోపలికి వచ్చిన తర్వాత చూడండి, ఎక్కడా మందు బల్లే, అక్కడ మందు బల్లే, బాగా అక్కడ హైదరాబాద్ ఉంది. ఇంకా దొరగారు ఎటు రండి ఒకసారి. ఇగో చూసారా, ఈ ఖాళీగా అధికార యంత్రాంగం పట్టించుకోకుండా అసంపూర్తిగా ఈ భవనం ఇక్కడ చెత్తొక పారాయణ పేకాట పేక ఆడుకోండి హ్యాపీగా. పొద్దున్న ఆరు గంటల మొదలెట్టి సాయంకాలం ఆరు లేకపోతే ఈ యొక్క కారు ఆడుకుంటూ హ్యాపీగా మందు తాగు, రకరకాల సిగరెట్లు గంజాయిలు తాగుతూ పేక ఆడుకుంటూ హ్యాపీగా గడుపుతున్నారు. ఇక్కడే కాదు, లోపల కూడా ఇదే పరిస్థితి. ఇలా ఖాళీగా అసంపూర్తిగా వదిలేస్తే ఇది జోదలు కావచ్చు, లేకపోతే ఆకతాయి కావచ్చు, అడ్డవుతుంది. దాని మరోవైపు అధిక యంత్రాంగం చేసి మరో దౌర్భాగ్య పని కూడా ఉంది. ఇది ఏంటన్నారు, ఇదంతా ఏంటి, బయట కాలంలోంచి తీసేసిన సిల్టు ఏదైతే తుక్కు తుమారు ఉంటుందో దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పోసారు. చూడండి కూడా ఆ ఫ్లెక్స్ వెనకాల గుట్ట ఉంది, గుట్టగా పోసారు. ఇలా క్రీడా మైదానంలో చేయవలసిన పని ఇదేనా? అధికార యంత్రాంగం ఏనా కోసం చర్యలు? ఒకవేళ ఈ ఈ తుక్కు పారడానికి, గార్బేజ్ పోసుకోవడానికి ప్రత్యేకించి యాడ్స్ ఉన్నాయి, అక్కడ పోసుకోవాలి. నాయకులు లేకపోతే పెద్ద పెద్ద అధికారులు వస్తున్నారంటే వాళ్ళకి అందంగా చూపించడం కోసం క్రీడా మైదానంలో పోసారు. ఆ కనబడేటువంటి హెలీప్యాడ్ ఉంది, ఇదిగో చూసారా, పనులు చేసుకున్న తర్వాత మిగిలిపోయినటువంటి ఈ సామాన్లన్నీ పాత సామాన్లు ఇక్కడ వారేస్తున్నారు. ఇది ఇది రాజుగారు ఏ ఆశయంతో ఈ క్రీడా స్థలాన్ని ఇచ్చారు, ఏ ఆశయానికి అనుగుణంగా జరుగుతుంది? గతంలో ఈ స్థలం కూడా అనేక వివాదాలకు దక్కుంటే విద్యార్థులందరూ కలిసికట్టుగా ప్రయత్నించి ఈ స్థలాన్ని కాపాడుకున్నారు. దాని తర్వాత అధికార యంత్రాంగం చేసినటువంటి ఈ అనాలోచిత చర్య, అధికారులు నాయకుల యొక్క మెప్పు పొందాలన్న ఉద్దేశంతో ఈ చర్యలు చేపట్టారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి వస్తున్నారని చెప్పి హెలీప్యాడ్ నిర్మించారు. ముఖ్యమంత్రి వచ్చారు, వారు వెళ్ళిపోయారు, ప్రభుత్వం మారింది. తర్వాత కూడా మరొకసారి మాజీ ముఖ్యమంత్రి వచ్చారు, వెళ్ళారు. అయితే ముఖ్యమంత్రులు రావచ్చు, వెళ్ళొచ్చు, వారి కోసం అధికార యంత్రాంగం ఖచ్చితంగా తాత్కాలికంగా కావచ్చు, ఎమర్జెన్సీ పర్పస్లో ఏదైనా చేయొచ్చు. కానీ విద్యార్థులు భవిష్యత్తు ఆటలాడుకోకూడదు కదా, దాని తర్వాత ఖచ్చితంగా తీయాలి కదా. ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పటికైనా అధికార యంత్రాంగం తక్షణం స్పందించి ఈ యొక్క pithapuram నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక క్రీడా మైదానం ఇది, రాజుగారు ఇచ్చిన ఏకైక క్రీడా మైదానం, ఈ దీని యొక్క పరిరక్షణ చర్యలు చేపట్టి ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, అలాగే హెలీప్యాడ్ ఏదైతే అసౌకర్యంగా మారినటువంటి ఆ హెలీప్యాడ్ని వెంటనే నిర్మూలించి ఈ యొక్క నిర్మాణాలు కూడా పూర్తి చేయాలని చెప్పి మనందరూ ఆశిద్దాం.